Welcome back to my YouTube channel. Guys, present నేనైతే వర్క్ పని మీద గుంటూరు నుంచి తాడేపల్లి అయితే వెళుతున్నాను. ఒక త్రీ డేస్ నుంచి వర్క్ అయితే జరుగుతుంది సైట్లో. త్రీ డేస్ నుంచి వీడియో తీద్దాము తీద్దాము అనుకుంటున్నాను, కానీ తీయలేకపోతున్నాను. గైస్, లాస్ట్ టైం నేను రిలీజ్ చేసిన ఒక వీడియోకు మీరు అందరు ఇచ్చిన ఆదరణ అయితే నాకు ఎంతో ఏమంటారంటే అది అసలు సంతోషం పట్టలేకపోతున్నాను అనమాట. అంత బాగా వైరల్ అయితే చేశారు వీడియోని. అసలు ఆ వీడియో అంత బాగా వైరల్ అని అయిద్దని చెప్పి నేనైతే అనుకోలేదు. ఆ వీడియో వలన నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయిపోయింది. నాకు సబ్స్క్రైబర్లు కూడా ఆ ఒక్క వీడియోతోనే నాకు దగ్గర దగ్గర పదహారు వందల మంది సబ్స్క్రైబర్లు నా కుటుంబంలో అయితే జాయిన్ అయ్యారన్నమాట. ప్రజెంట్ ఇలాంటి వీడియోలు తీయమని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టారు. గైస్, ఏంటంటే నా కంటెంట్ అయితే అది కాదనమాట. ఆ రోజు నాకు జరిగిన ఏదైతే ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉందో నేను దాని గురించి మాత్రం మాట్లాడాను. దానికి చాలామంది కామెంట్స్లో కొత్తగా పుట్టిన అపరిచితుడు అలా అని చెప్పి చాలా కామెంట్లు పెట్టారు. మంచిగానే పెట్టారు. ఆల్మోస్ట్ పాజిటివ్ కామెంట్సే చాలా వరకు అయితే వచ్చినాయి. నెగిటివ్ కామెంట్స్ పెట్టిన కొంతమందికి మాత్రమే చెప్తున్నాను భయ్యా, అందరికీ కాదు, మళ్ళీ చెప్తున్నాను. నెగిటివ్గా కామెంట్ పెట్టిన కొంతమందికి మాత్రమే, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ నెంబర్స్ అయితే కొంచెం నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీరు అలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్ల నేనేం బాధపడలేదు. కానీ భయ్యా, ఒక ఐదు రూపాయలు అనేది నా వరకు అది ఐదు లక్షల కిందే. నా జేబులో నుంచి ఒక ఐదు రూపాయలు పోతున్నాయి అంటే నాకు బాధే భయ్యా. ఏంటంటే మీకు అది బాధ కాకపోవచ్చు, కానీ నా మనసుకి నాకేంటంటే అది బాధ కలిగిద్ది అనమాట. అంటే మీరు చెప్పేది ఎలా ఉందంటే నా జేబులో నుంచి ఒక ఐదు లక్షలు పోతేనే నేను దాని గురించి రియాక్ట్ అవుతాను అన్నట్టుగా కొంతమంది కామెంట్లు అయితే పెట్టారు. చిన్నవాళ్ళ మీద చూపిస్తున్నావు, పెద్దవాళ్ళ మీద చూపించు నీకు దమ్ముంటే అని చాలామంది కామెంట్లు పెట్టారు. భయ్యా, రైల్వేలో ప్యాంట్రీ కాంట్రాక్ట్ అనేది చిన్నవాళ్ళేం కాదు. నేను కోపం చూపించింది వీడియోలో తీసింది ప్యాంట్రీ vendors మీద కాదు, కాంట్రాక్టర్ మీద. అతనికి తెలిసే ఇదంతా జరుగుతూ ఉండిద్ది. కాబట్టి మీరందరూ ఏం బాధపడొద్దు. అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళకైతే ఏం కాదు. ఎవరైతే ఆ ప్యాంట్రీ కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయనకి ఫైన్ పడిద్ది భయ్యా. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా ఈ విషయాన్ని నేను లాగి చెప్పడం అయితే నాకు ఇష్టం లేదు. దీన్ని ఇక్కడితో నేను ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్ల నేనేం బాధపడలేదు. గుంటూరు ఆటో నగర్ దగ్గర అయితే ఉన్నాము. లారీ వాడు సిగ్నల్ లేదు ఏం లేదు, వీడు ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నాడు. ఇది మెయిన్ రోడ్ అనుకుంటున్నాడో లేకపోతే ఏమనుకుంటున్నాడు. గైస్, ప్రజెంట్ ఏంటంటే ఆటో నగర్ దగ్గర అయితే ఉన్నాను అనమాట.
నేను మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. గైస్, ప్రజెంట్ మన వీడియో అయితే బాగా వైరల్ అయింది. వైరల్ అయ్యి వ్యూస్ అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. ఇంకా వ్యూస్ పెరుగుతూనే ఉన్నాయి, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతున్నారు. ఇదంతా మీ వల్లే సాధ్యం అన్నమాట. చాలామంది కామెంట్స్లో ఏంటంటే, అన్న బస్ స్టాండ్లో జరుగుతున్న వాటి గురించి, ప్లస్ గ్యాస్ సిలిండర్ల మీద బస్ స్టాండ్లో ఇవన్నీ కామెంట్స్ అయితే పెడుతున్నారు గైస్. ఏంటంటే నా కంటెంట్ అయితే అది కాదు, కానీ మీరందరూ నన్ను ఇంత బాగా సపోర్ట్ చేశారు కాబట్టి వాటి గురించి అయితే కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తాను. ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి నేను బస్ స్టాండ్లో వాటర్ ఎంత, బాటిల్ ఎంత అని అయితే నేను ఈ వీడియోస్ అయితే చేయలేను. ఎందుకంటే నా కంటెంట్ అనేది వేరే, నేను చేసేది రైడింగ్ అన్నమాట. కానీ మీ అందరి వల్లే ఇది సాధ్యమైంది కాబట్టి నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఒకవేళ మనం గ్యాస్ సిలిండర్ల మీద మనకు మోసం జరిగితే, మన దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకుంటే ఏం చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, లేదా బస్ స్టాండ్లో vendors మళ్ళీ మన దగ్గర ఓవర్ ఛార్జ్ చేస్తే ఎలా చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఏంటనేది వీడియోస్ అయితే నేను తీస్తాను. ఏంటంటే నాకు కొంచెం నా వర్క్స్ వల్ల ఏంటంటే నేను ఈ వీడియోస్ చేయలేకపోతున్నాను. చాలామంది మెసేజెస్ అయితే చేశారు, వాళ్ళందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. దానికోసం నన్ను అయితే కొంచెం మీరు క్షమించండి. కానీ ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను వీటన్నిటి గురించి, తొందరలోనే పెడతాను. ఒక టూ డేస్లో దాని గురించి వీడియోస్ అయితే చేస్తాను నేను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి కంటెంట్లు అయితే మీకు తీసి చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ప్రజెంట్ మనం వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద అయితే ఉన్నాను. గుంటూరు నుంచి మనం విజయవాడ వైపు అయితే వెళ్తున్నాను నేను, తాడేపల్లి. నా పర్సనల్ వర్క్స్ మీద అయితే వెళ్తున్నాను, ఆఫీస్ వర్క్ మీద. నేషనల్ హైవే అయితే చూడండి. లాస్ట్ టైం దీని మీద కూడా మనం చాలా వీడియోస్ అయితే చేసాం హైవే మీద. కాకపోతే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాకే నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయిపోయింది. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నా ఫ్యామిలీలో జాయిన్ అయినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు నా వైపు నుంచి. ఇంతకు మించి అయితే నేను మీకేం చెప్పగలనో నాకైతే అర్థం కావట్లేదు. ఒక టూ డేస్ నుంచి అసలు నేను చాలా ఫుల్ హ్యాపీగా అయితే నేను ఉన్నాను. ఇంతకుముందు నేను ఏ వీడియో తీసినా ఎక్కువ వ్యూస్ వచ్చేవి కాదు. ఏంట్రా మనం ఇంత కష్టపడుతున్నాము వ్యూస్ రావట్లేదు అని చెప్పి అనుకునేవాడిని. కానీ మీ అందరి సహకారం వల్ల అయితే నా టార్గెట్ని రీచ్ అయ్యాను నేను. ఇక్కడి నుంచి మనకి మంచి మంచి వీడియోస్ అయితే తీసి నేనైతే పెడతాను. భయ్యా, చాలామంది కలియుగంలో పుట్టిన అపరిచితుడు అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. నేనైతే అపరిచితుడిని అయితే కాదు భయ్యా.
మనకు ఏదన్నా అన్యాయం జరిగితే మనం తప్పు చేయనప్పుడు గొంతు బయటికి తీయడంలో తప్పు లేదని అయితే నేను అనుకుంటాను. మీరందరూ అలాగే మాట్లాడొచ్చు, ధైర్యంగా మాట్లాడండి, ఏం కాదు. వాళ్ళు పెద్దోళ్ళైనా కానీ చిన్నోళ్ళైనా కానీ మనం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని అయితే నేను అనుకుంటాను. మీరందరూ భయపడొద్దు. వాళ్ళు హిందీ వాళ్ళైతే ఏమైంది, తెలుగు వాళ్ళైతే ఏమైంది, కంప్లైంట్ పెట్టడంలో మనకి రైల్వేలో కస్టమర్ కేర్లో హిందీలోనూ మాట్లాడతారు, తెలుగులోనూ మాట్లాడతారు. మీరు జస్ట్ ఆ వన్ త్రీ నైన్ అనే నెంబర్కి కాల్ చేయండి, మీకు ఆప్షన్స్ ఆటోమేటిక్గా వాళ్ళు చెప్తా ఉంటారు. దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. లేదా రైల్ మదత్ యాప్ అని ఉంది, దానిలో అయినా అప్రోచ్ అవ్వచ్చు భయ్యా. మీరు తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడతారు, హిందీలో మాట్లాడితే హిందీలో మాట్లాడతారు, ఏం ఇబ్బంది లేదు. ఎవ్వరూ భయపడబాకండి. అది మన బాధ్యత, ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఐదు రూపాయలే కదా అని చెప్పి వదిలేయొద్దు, గట్టిగా మాట్లాడండి, మీకైతే న్యాయం జరిగిద్ది. రూల్స్ ఇంతకు ముందులా అయితే లేవు. ఇప్పుడు ఇండియన్ రూ ఇండియన్ రైల్వేలో రూల్స్ వచ్చేసి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. మీరైతే భయపడొద్దు. నేనొక్కడనే కాదు, ప్రతి ఒక్కడు అపరిచితుడే అవ్వచ్చు. నేను మాత్రం అపరిచితుడిని కాదు భయ్యా, సామాన్య మీలాంటి ఒక మనిషినే నేను. ప్రజెంట్ ఇప్పుడు నేనైతే నాగార్జున యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాను. నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్కి వచ్చేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాను. ప్రజెంట్ కాజా టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాను. మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద ఇది వచ్చేసి పెద్ద టోల్ ప్లాజా అన్నమాట. చాలా పెద్దది టోల్ ప్లాజా అయితే. మనకు గుంటూరు నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉండిద్ది. విజయవాడ బైపాస్ మీద వెళ్ళాలి అంటే కంపల్సరీగా ఈ టోల్ ప్లాజాని అయితే మనం క్రాస్ చేయాల్సి వచ్చింది అనమాట. చాలా పెద్ద టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా దగ్గర నుంచి మనకి విజయవాడ అయితే ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. చూస్తున్నారు కదా, రోడ్డు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలు మన నేషనల్ హైవే మీద నాకు తెలిసి ఇదే పెద్ద టోల్ ప్లాజా. ఇంకా ఉండి ఉండొచ్చు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. నాకు తెలిసినంత వరకు ఇదే పెద్ద టోల్ ప్లాజా అనమాట మన సరౌండింగ్లో. చెన్నై దగ్గర నుంచి విజయవాడ దగ్గర విజయవాడ దాకా చూసుకుంటే ఇదే పెద్ద టోల్ ప్లాజా. ఇది మధ్యలో టోల్ ప్లాజాస్ కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, పెద్ద టోల్ ప్లాజా అయితే ఇదేనమాట. ప్రజెంట్ ఇప్పుడు టోల్ ప్లాజా క్రాస్ చేసి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి త్రీ లైన్ హైవే అన్నమాట. వావ్, హైవే చూసారా అసలు ఎంత బాగుందో. చాలా ఈ హైవే మాత్రం అసలు చాలా ఎక్సలెంట్ గా ఉండిద్ది. చెన్నై నుంచి మనకి విజయవాడ దాకా సిక్స్ లైన్ వచ్చింది. గాయస్, ప్రజెంట్ మంగళగిరికి అయితే వచ్చేసాము. మన లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న రూట్ లోకి కట్ అయిపోతే మంగళగిరికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే చూడండి, అసలు చూడడానికి ఎంత బాగుందో. అది వచ్చేసి మంగళగిరి కొండ అన్నమాట. మంగళగిరి ఊళ్ళో అయితే ఉండిద్ది. ఆ పైన ఒక దేవస్థానం కూడా ఉండాలి. ఆ దేవస్థానం పేరైతే నాకు ఐడియా లేదు, మీకు ఎవరికన్నా తెలుసుంటే కింద కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. ప్రజెంట్ మన లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్నది వచ్చేసి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అన్నమాట. చాలా పెద్ద హాస్పిటల్ ఇది మంగళగిరిలో, చుట్టుపక్కల అసలు చాలా ఫేమస్ అన్నమాట ఇది.
చాలా పెద్దది. చూస్తున్నారు కదా, మన లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్నదంతా వచ్చేసి మంగళగిరి అనమాట. ప్రజెంట్ మనం ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం కాబట్టి మంగళగిరి అయితే మనకి టచ్ అవ్వదు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత అయితే ఇంకా బాగా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది మంగళగిరిలో. అంటే ఇంతకు ముందున్న ప్రభుత్వంలో కొంచెం జరుగుండొచ్చు, జరుగుండకపోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే కొంచెం మంగళగిరి అయితే ఇంకా బా బాగా డెవలప్ అయితే చేస్తున్నారు. అమరావతి దగ్గర కదా. మన రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి మన పీకే ఫ్యాన్స్ ఎవరన్నా చూస్తూ ఉంటే గుర్తుపెట్టేస్తారు టకా అని చెప్పి. మన పవన్ కళ్యాణ్ గారిది ఆఫీస్ అనమాట. డిప్యూటీ సీఎం ఉన్నారు కదా, ఆయనదన్నమాట. ఇది వచ్చేసి ఆఫీసు. ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, మన డిప్యూటీ సీఎం. ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్ అయితే చేయండి. ప్రజెంట్ మంగళగిరి అయితే క్రాస్ చేసేసాము. జనసేన పార్టీ ఆఫీస్ కూడా అక్కడేనమాట. ప్రజెంట్ డిప్యూటీ సీఎం గారు అయితే అక్కడే ఉంటున్నారు. వావ్, హైవే అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది భయ్యా. అసలు ఈ హైవే మీద వెళ్తుంటే వెళుతున్నది కూడా తెలియదు, ఎక్సలెంట్గా ఉండిద్ది. నాకు నచ్చే హైవేస్లో ఈ హైవే ఫస్ట్లో అయితే ఉండిద్ది అనమాట. నాకు అంత బాగా నచ్చింది హైవే మీద రైడ్ చేయడం అనేది. తొందరలో వచ్చేసి మన రైడ్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఎప్పుడు ఏంటి అనేది నేను అప్డేట్ అయితే ఇస్తాను మీకు. గైస్ ప్రజెంట్ తాడేపల్లి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే కట్ అయిపోవాలి. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే విజయవాడ అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే విజయవాడ అయితే ఉండిద్ది అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే లెఫ్ట్కి అయితే కట్ అయిపోతున్నాము. తాడేపల్లి కూడా వచ్చేసి బాగా డెవలప్మెంట్ అయింది. ఒకప్పుడు తాడేపల్లిలో అయితే ఏం ఉండేవి కావు ఒక ten years back. Ten years తర్వాత తాడేపల్లి అయితే చూడండి ఒక సిటీలా అయితే తయారైపోయింది. ఇక్కడ ఒక డీమార్ట్, పెద్ద పెద్ద షాపులు, కాంప్లెక్స్లు, బాగా డెవలప్మెంట్ అయితే జరిగింది తాడేపల్లిలో. టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇట్లా రోడ్ సైడ్ అయితే ఏం ఉండేవి కావు, చిన్న చిన్న షాప్స్ ఉండేవి. అలాంటిది ఈరోజు తాడేపల్లి అయితే ఒక రేంజ్లో అయితే ఉంది. తాడేపల్లిలో ఎంతమంది మన వీడియో చూస్తున్నారు కింద కామెంట్ అయితే పెట్టండి. తాడేపల్లి టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రజెంట్ ఇక్కడ నుంచి రైట్కి అయితే తీసుకొని మనం రాంగ్ రూట్లో కొంచెం ముందుకు వెళ్తే మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే వచ్చేసిద్ది. అక్కడ వర్క్ అయితే చేసుకోవాలి. ఓకే గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే నేను తీసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి గైస్. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.